Hello friends, welcome back to our channel. Telugu రాష్ట్రాల్లో పురాతనమైన హోటల్ అజంతా హోటల్. శాకాహారులకు ఈ హోటల్ ప్రత్యేకమైనది. ఇది విజయనగరం జిల్లా కేంద్రంలో కోట నుండి పైడితల్లమ్మ అమ్మవారు ఆలయంకు వెళ్లే ప్రధాన రహదారికి ఆనుకుని ఉంది. ఈ అజంతా హోటల్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో ప్రారంభించారు. విజయనగరం జిల్లాలో ఈ అజంతా హోటల్ గురించి తెలియని వారంటూ ఎవ్వరూ ఉండరు. అజంతా హోటల్లో మాంసాహారులకు భోజనం ఉండదు, శాకాహారులకు మాత్రమే భోజనం లభిస్తూ ఉంది. అన్నం, పెరుగన్నం, సాంబార్, గోంగూర అన్నం, పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి ఇటువంటి శాకాహార భోజనమే లభిస్తూ ఉంది. ఎలాంటి ప్లాస్టిక్ లేకుండా స్టీల్ ప్లేట్లు, అరటి ఆకులపై భోజనం వడ్డిస్తారు. ఆరోగ్యానికి హాని కలిగించని విధంగా ఎటువంటి రసాయనాలు లేకుండా ఇంటి భోజనం వలె ఎంతో రుచికరంగా ఉంటుంది. శాకాహారులకు భోజనం ఇక్కడ ప్రత్యేకత కాబట్టి కార్తీక మాసంలో మరింత రద్దీగా ఉంటుందని అజంతా హోటల్ నిర్వాహకులు చెప్పారు. స్వాములకు స్వాములకు ఇక్కడ భోజనం ప్రత్యేకంగా తయారు చేస్తారు. ఉల్లిగడ్డలు వేయకుండా తయారు చేస్తారు. కార్తీక మాసంలో నిత్యం స్వాములతో ఈ అజంతా హోటల్ కలకలలాడుతుంది. రోజు ఉదయం నాలుగు నుంచి రాత్రి పదకొండు గంటల వరకు హోటల్ తెరిచి ఉంటుందని చెప్పారు. ఉదయం అల్పాహారం కూడా ఈ హోటల్లో ఉంటుంది. అల్పాహారంలో లభించే ఆహార పదార్థాలు ఇడ్లీ, దోశ, వడ, చపాతీ, పూరి, ఉప్మా, పెసరట్టు వంటి ఆహార పదార్థాలు ఉంటాయి. నిత్యం వేలాది సంఖ్యలో అజంతా హోటల్కు వస్తారు. విజయనగరం పట్టణానికి వివిధ పనులపై వచ్చిన కార్మికులు, ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, శాకాహారులు వస్తూ ఉంటారు. ఈ అజంతా హోటల్లో భోజనం ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు ఉంటుందని, పార్సల్ సదుపాయం చేస్తామని, పార్సల్ భోజనం ప్లాస్టిక్ కవర్లు కాకుండా అరిటాకులతో పార్సల్ చేస్తామని, వివాహాలకు, జన్మదిన వేడుకలకు కూడా చేస్తామంటూ అజంతా హోటల్ నిర్వాహకులు వెల్లడించారు. అంటే ఇది పాతకాలపు సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఆరోగ్యాన్ని కాపాడే రీతిలో భోజనం అందించడం. ముఖ్యంగా ఈ హోటల్ను కుటుంబాలకు కుటుంబాలుగా వచ్చిన వారు ఎక్కువగా అభినందిస్తూ ఉన్నారు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఇష్టపడే రుచులు, వంటకాలు అందించడం వల్ల అజంతా హోటల్కు ప్రత్యేక గుర్తింపు వచ్చింది. భోజనానికి ముందు తినే నిమ్మకాయ పచ్చడి, చివర్లో ఇచ్చే పెరుగన్నం వంటి చిన్ని విశేషాలు హోటల్ను మరింత ప్రత్యేకంగా మార్చాయి. పర్యావరణ హితమైన విధానాలను పాటిస్తూ ప్లాస్టిక్ను మినహాయించి సహజ వనరులను ఉపయోగిస్తున్న విధానం మెచ్చుకోదగినది. అరటి ఆకులు, స్టీల్ ప్లేట్ల వాడకంలో ఆరోగ్యాన్ని కాపాడటమే కాకుండా పర్యావరణానికి హాని లేకుండా భోజన సదుపాయాన్ని అందించడం ఈ హోటల్ యొక్క సాంప్రదాయానికి నిదర్శనం. ఇది పాటించడాన్ని చూసి కొత్త తరం కూడా ప్రేరణ పొందుతోంది. ఈ హోటల్ను సందర్శించే వారి కోసం పార్కింగ్ సదుపాయాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అలాగే హోటల్ సిబ్బంది మర్యాదగా, శుభ్రంగా, శీఘ్ర సేవ అందిస్తూ ప్రతి ఒక్క అతిథిని ఇంటి వాతావరణంలో ఉన్నట్లుగా అనిపించేలా చేస్తున్నారు. భవిష్యత్తులో ఇంకా కొన్ని కొత్త వంటకాలతో మెనూను విస్తరించేందుకు యోచిస్తున్నట్లు హోటల్ నిర్వాహకులు తెలిపారు. ఓసారి విజయనగరానికి వెళితే అజంతా హోటల్ను తప్పకుండా సందర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.